ఒకవైపు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూనే మరొక వైపు ఊళ్ళో ఉండి వ్యవసాయం చేస్తున్న ఒక యువకుని గురించి నేను ఇప్పుడు మీకు పరిచయం చేయబోతున్నాను. మనం ప్రస్తుతం చండూరు మండలం తాస్కానిగూడ గ్రామ సమీపంలో ఒక పామాయిల్ తోటలో ఉన్నాం. ఈ పామాయిల్ తోటను సాగు చేస్తున్న యువ రైతు పేరు ప్రకాష్. ఆయన టీసీఎస్లో జాబ్ చేస్తూనే ఇంటి దగ్గర ఉండి వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తూనే ఇంటి దగ్గర వ్యవసాయం, అదేవిధంగా డైరీ ఫామ్ రెండు నిర్వహిస్తున్నారు. మీరు చూస్తున్నది భూమిపుత్ర, నేను క్రాంతి. ప్రస్తుతం మనం ప్రకాష్తో మాట్లాడి వ్యవసాయం మీద కలిగిన మక్కువ గురించి, ప్రస్తుతం ఆయన అనుభవాల గురించి తెలుసుకుందాం. నమస్తే ప్రకాష్.
నమస్తే సార్.
ఒక మామూలుగా ఏంటంటే మనం సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంటే పోతాం, టౌన్లలో ఉంటాం, సిటీలలో ఉంటాం, లావిష్ లైఫ్ స్టైల్ అదంతా వేరు. కానీ దాన్ని అంతా వదిలి మళ్ళీ నువ్వు ఊర్లోనే ఉండి ఒకవైపు ఉద్యోగం చేసుకుంటూ మళ్ళీ వ్యవసాయం చేస్తున్నావు.
అవును.
సో వ్యవసాయం మీద ఇంత మక్కువ ఎందుకు ఏర్పడింది?
సార్, నా చిన్నప్పటి నుంచి మా నాన్నగారు, మా ఫ్యామిలీ, తాతగారు అందరూ వ్యవసాయమే. సో ఎవరు జాబ్ చేసిన ప్రసక్తి లేదు.
ఓకే
సో నా జనరేషన్‌లో నేను స్టార్ట్ చేసిన ఒక జాబ్ అనేది అది దట్టు అది ప్రైవేటిజం.
ఓకే అవును.
సో ప్రైవేట్ రంగంలో నా డిగ్రీ అయిపోయిన తర్వాత కొంచెం కంప్యూటర్ స్కిల్స్ నేర్చుకొని అలా ఫ్రెషర్‌గా ఒక కంపెనీలో బెంగళూరులో స్టార్ట్ అయ్యి అక్కడి నుంచి తర్వాత హైదరాబాద్కి ఇలా షిఫ్ట్ అవుతూ తర్వాత ఇలా టీసీఎస్‌లో చేరడం జరిగింది.
ఓ ఓకే.
వ్యవసాయం అంటే కామన్ సార్. ఇంటికి వచ్చినామా, ఇల్లు పని, వర్క్ ఉందా లేదా, వ్యవసాయం మనకు భూమి ఉంటుంది, పొలం కాడికి నాన్నతో పాటు ఎంటర్ రావడం, ఏదైనా పని ఉంటే ఆయనతో పాటు పారబట్టుకొని పని చేసుకోవడం, అన్నీ చూసుకోవడం జరుగుతుంది.
పొలం కాడికి. ఓకే ఓకే
నాన్నగారు లేని టైంలో కూడా మనం ఎడ్లని మేత వేయడం, నీళ్ళు తాపడం, వాటిని కట్టేయడం, వాళ్ళు ఒక ఊరు వెళ్ళినప్పుడు కానీ ఒక పండగలకు వెళ్ళినప్పుడు కానీ, సో మనం బ్యాక్గ్రౌండ్ ఉండి చూస్తున్నాం కాబట్టిగా అవి మన మైండ్లో ఉండిపోయినాయి, అవి మన అలవాటుగానే చేసుకోవడం జరిగింది.
ఓకే అవును. ఓకే. ఓకే.
సో అందువల్లనే మనకు వ్యవసాయం అంటే ఇష్టం.
ఓకే.
సో కొంతమంది యువకులు మేబీ వ్యవసాయం హార్డ్ వర్క్ అంటే ఎండలో అని ఇష్టపడకపోవచ్చు.
అవును. <laughs>
బట్ నాకు అలా ఏముండదు. నాకు వీకెండ్స్ వచ్చినా, హాఫ్ ఏదైనా హాలిడేస్ వచ్చినా కానీ నేను నాకు ఇక్కడ ప- తోటకు రావడం, తోట చుట్టూ ఏదైనా గడ్డి గడ్డి మందు కొట్టుకోవడం, తోటకు మందు వేసుకోవడం, ఎరువు వేసుకోవడం, అవి ఇవి చూసుకుంటూ చేసుకుంటూ ఉంటాను.
ఓ సో ఫుల్ వర్క్ ఇటు వచ్చేస్తున్నాం ఇక ఆల్మోస్ట్ ఇంటి దగ్గర ఉంటే.
ఆ, అవును సార్, అవును సార్.
సో అంటే ఇప్పుడు మనం పామ్ మీది పామాయిల్ తోటలో ఉన్నాం కదా, ఇది ఎన్ని ఎకరాల తోట, ఎప్పుడు స్టార్ట్ చేసారు?
ఇది two thousand twenty three July ఫస్ట్కి పెట్టినాం sir plantation.
Okay okay
so ఇప్పుడు ప్రస్తుతానికి one year seven months running అవుతుంది, nineteen months.
okay nineteen okay.
So ఇది టోటల్గా అప్పుడు ఫైవ్ ఎకరాస్ పెట్టినాం సార్. సో ఆఫ్టర్ that ఒక సిక్స్ మంత్స్ లేటర్ మళ్ళీ ఇంకొక వన్ ఎకరా ఎక్స్టెండ్ చేసినాము. సో ఇప్పుడు మళ్ళీ ఈ two thousand twenty five year ఇప్పుడు ఈ ఫిబ్రవరిలో మనం ఇప్పుడు కొత్తగా చూసుకుంటే ఇంకొక మూడు ఎకరాలు ఎక్స్టెండ్ చేస్తున్నాం.
మూడు ఎకరాలు ఎక్స్టెండ్ చేస్తారు.
అది నాది. అక్కడ మా పక్కనే వేరే పొలంలో మా అక్కకి ఇచ్చినాము ఒక three point twenty five acres.
ఓకే <laughs> Okay సేమ్.
So అందులో కూడా సేమ్ ఇదే ప్లాంటేషన్ చేస్తున్నాం సార్.
అంటే ఎందుకు పామాయిల్ వైపే ఎందుకు మళ్ళాలనుకున్నారు? అంటే ఇంతకుముందు ఇందులో ఏం సాగు చేసారు?
సార్ ఇంతకుముందు ఇందులో పత్తి వేసేది. సో పత్తి వేసేది, పొలం పెట్టుకునేది, వరిసేను పండేది, ఈ పత్తి కూడా పండేది.
ఓకే ఓకే.
మా సైడ్ ఎలా అంటే చౌడు నీళ్ళు సార్, చౌడు వాటర్.
అవును అవును.
సో వరికి వచ్చేసరికి ఎలా ఉంటుందంటే ఓన్లీ వన్ ఇయర్కి ఒక క్రాప్ మాత్రమే పండియగలుగుతాం.
ఉమ్.
సో రెండు పంటలు పండియలేము.
అవును.
సో పత్తి బాగా పండుతుంది, మంచిగా కలిసి వస్తే వాతావరణం, వర్షాలు మంచిగా కలిసి వస్తే పత్తి బాగా పండుతుంది.
ఉమ్. ఉమ్.
కాకపోతే ఇక్కడ ఏమవుతుందంటే లేబర్ ఎక్స్పెన్సెస్ మోర్ అయిపోయినాయి, ఎక్కువ అయిపోయినాయి.
ఓకే, ఎక్కువైపోయినాయి.
ప్లస్ మన ఈ ఫర్టిలైజర్ మందులు ఎక్కువ అయిపోయినాయి, ట్రాక్టర్ దున్నకాలకి ఆ ఖర్చు ఎక్కువైపోయింది.
ఓకే. ఓకే.
సో వీటన్నిటి తోడు ఏంటంటే అందులో కొద్దిగా శక్తి ఉన్న వాళ్ళు మాత్రమే చేసుకునే పని.
చే
ఎందుకంటే ఓ మందు బస్తా లేబట్టుకోవాలి, ఓ బోరెం బస్తా లేబట్టుకోవాలి, సో మోసుకొని ఇంటికి రావాలి, అన్లోడ్ చేయాలి, లోడ్ చేయాలి.
అవును. అవును. ఓకే. ఆ.
సో రకరకాల అందులో శ్రమలు ఉంటాయి.
ఉన్నది.
సో మన ఇక్కడ చూస్తే ఏమవుతుందంటే మా పేరెంట్స్ బీయింగ్ ఓల్డ్ ఓల్డ్ అవుతున్న కొద్దీ వాళ్ళకు శక్తి సామర్థ్యాలు సరిపోక నేను ఇక్కడ ఉండి చూసుకోకపోవడం సరిగా, సో నేను ఇక్కడ పూర్తిగా టైం స్పెండ్ చేసుకోలేకపోవడం వల్ల వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది.
అవును. అవునులే. ఉమ్. ఓకే.
ఇంకా మోరోవర్ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇది దీని పేరు పాండోను వంపు సార్. ఈ పాండోను వంపు.
పాండోన్ వంపు. హుహు.
సో ఇది మనం అక్కడ చూస్తే ఏమవుతుందంటే డౌన్లో చెరువు ఉంటుంది, మా ఊరు చెరువు ఉంటుంది.
హ్మ్. ఓకే. ఓకే.
సో చెరువులోకి వెళ్ళే వాటర్ అంతా ఇందులోకి వెళ్ళే వెళ్తుంది, పైనుంచి మా పొలం నుంచే వెళ్తుంది, ఈ చెలకెలుపున పోతుంది.
ఇందులో మీదకెళ్ళిపోతది. మీ ఓకే. పోతది.
ఈ చెలకెలుపున పోయినప్పుడు ఏమవుతుంది అంటే ఆ పత్తి చేను వేసిన మొదటి ట్వంటీ డేస్లో ఫుల్ వాటర్ నిలబడతాయి.
<laughs> ఓహ్!
సో వాటర్ నిలబడేసి క్రాప్ సరిగా నిలబడదు, అది ఒక మెయిన్ సమస్య.
ఓకే. హుహు.
సో ఆ మెయిన్ సమస్య ఇటువంటి కారణాలు వస్తున్న మే తరుణంలో మా యొక్క హెచ్ఓ మేడం, అప్పుడున్న మేడం శ్వేత గారు, శ్వేత మేడం అండ్ కొంతమంది రైతులు కూడా చెప్పినారు పామాయిల్కి <clears throat> government ఇట్లా ప్రోత్సాహం అందిస్తుంది and per year forty to hundred subsidy కూడా ఇస్తుంది త్రీ ఇయర్స్ వరకు, అండ్ ట్వంటీ రూపీస్కి ఒక మొక్క సబ్సిడీ రూపంలో ఇస్తుంది, అండ్ డ్రిప్ కూడా కొంత సబ్సిడీ రూపంలో వస్తుందని చెప్పినారు.
హ్మ్. ఓకే. హుహు. ఓకే. Okay. అవును. హ్మ్. ఓకే.
సో చెప్పినారు కాబట్టి సరే ఒకసారి ట్రై చేద్దామని అప్పుడు ఒక ఫైవ్ ఎకరాస్ స్టార్ట్ చేసినాం సార్.
స్టార్ట్ చేసిర్రు. ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఇది ఒక త్రీ ఇయర్స్ అటు ఇటు మనం కాపాడుకుంటే తర్వాత ఇందులోకి వెళ్ళి వరద పోయినా కానీ తోటకి ఏం కాదు, ఎందుకంటే అది వేరు వ్యవస్థ పైకి వచ్చేస్తుంది, మొదలు సేమ్ మన ఈత చెట్టు తాటి చెట్టు మొదల్లో ఉంటుంది కాబట్టి ఇక వాటర్కి సమస్యకి పెద్ద ప్రాబ్లం ఉండదు.
అవును. ఏం గాదు. ఓకే. <chuckles> అవును. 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 ఓకే. ఓకే.
ఒక త్రీ ఇయర్స్ కష్టపడాలి అన్న ఉద్దేశంతో తోట పెట్టినాం.
హ్మ్. సో, మొత్తం పామాయిల్ పెట్టిర్రు. టోటల్‌గా ఇప్పుడు మీరు మీ సిస్టర్ దాంట్లో మూడున్నర ఎకరాల పైన ఉంది. ఇది మీది ఒక ఆరు ఎకరాలా?
ఇక్కడ ఆరు, అది plus three sir, nine, total twelve acres మొత్తం పామ్ ఆయిల్.
Three nine acres. Twelve acres మొత్తం మీరు పామాయిల్ మీద.
అవును సార్.
హుహు. ఓకే. అంటే మీకు ఈ పామాయిల్ సాగులో ఎదురవుతున్న ఇబ్బందులు ఏమున్నాయి ప్రకాష్?
సార్ మెయిన్గా చూసుకుంటే ఇక్కడ మనకు మొగి పురుగులు అని ఉంటాయి సార్.
అవును.
సో మొగి పురుగులు అనేవి మనకి ఇక్కడ పోదాం సార్.
అంటే మనం ఒకసారి చెట్ల దగ్గరికి పోదామా? ఓకే.
సో ఇక్కడ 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 రండి సార్.
మొగ ఎండిపోతుంది.
ఆ, మొగి ఎండిపోతుంది. అది ఎందుకు ఎండిపోతుంది అనేది క్లారిటీ లేదు.
ఓకే.
సో ఇక్కడ చూస్తే ఈ మొగి ఒట్టిగా అయిపోతుంది కొన్ని మట్టలు.
ఓకే.
ఇవి ఎందుకు అయిపోతున్నాయి, దీనికి సరిపడా న్యూట్రిషన్స్ ప్రాబ్లమా లేకుంటే ఏదైనా ఫర్టిలైజర్ ప్రాబ్లమా మాకు తెలియదు. బట్ మేమైతే రెగ్యులర్గా వీటికి బోరాన్, మెగ్నీషియం ఇస్తూ ఉంటాం. Plus lambda plus Bavistin and SAF కలిపి ఇట్లా మొగిల్లో పోస్తాం.
ఓకే.
సో మొగిల్లో పోయడం ఎందుకంటే మొగి పురుగు అనేది ఇక్కడ కొడుతుంది అనమాట.
అవును.
సో మొగి పురుగు, ఆ, కాండం దొలిచే పురుగు అని ఉంటాయి.
ఓకే.
సో రింగన్న లాగా ఇంతలా ఉంటాయి. సో అవి ఇక్కడ మొగిని కొట్టేస్తాయి వీటికి మెయిన్గా మెయిన్ ప్రాబ్లం అది.
ఓకే. ఓకే.
సో
సో మొగి పురుగుతో పాటు ఇప్పుడు మొగి ఎండిపోయే సమస్య కూడా ఉంది మీకు.
ఈ మొగి ఎండిపోవడం ప్లస్ మొగిలు స్టెబిలిటీ లేకుండా పడిపోతుంది.
పడిపోతుంది.
సో మొగిలు పడిపోతున్నది అక్కడ చెట్టు ఉంది. సో ఇక్కడ మనకేంటంటే ఈ పామాయిల్ తోటలో మెయిన్ ప్రాబ్లం ఇదొకటే. సో ఇట్లా మొగి పడిపోవడం.
మొత్తం కింద పడిపోతుంది ఇది.
సో మీరు ఇక్కడ చూస్తే ఇక్కడ ఫ్లెక్సిబిలిటీ ఉండదు అనమాట.
ఓకే.
సో ఇక్కడ ఫ్లెక్సిబిలిటీ లేకుండా ఇక్కడ ఫ్లెక్సిబిలిటీ మధ్యలోకి వంగిపోతుంది, అక్కడ ఇరగదు, ఇక జస్ట్ బెండ్ అవుతుంది, రబ్బర్ బెండ్ అయినట్టుగా రబ్బర్ బెండ్ అయినట్టుగా బెండ్ అయ్యి ఇది కింద పడిపోతుంది.
మధ్యలోకి ఇరిగిపోతుంది అది. ఓకే, ఇరగదు. ఓకే. ఓకే. కింద పడిపోతుంది. ఓకే.
సో దీన్ని ఏం చేస్తామంటే మేము మామూలుగా అయితే ఇట్లా పెట్టి వేరే మట్ట మీద ఏదైతే స్టేబుల్గా ఉందో సో ఆ స్టేబుల్గా ఉన్న మట్ట మీద బ్యాలెన్స్ చేసి ముడేస్తాం.
అవును. సపోర్ట్ చేసి సపోర్ట్ ఇచ్చి.
సో ముడేస్తాం. కొన్ని రోజులకు అది అది ఆకులు విప్పుకొని పెద్ద మండగా తయారవుతుంది.
ఓకే.
బట్ అది వంకరగానే ఉండిపోవడం జరుగుతుంది, ఎందుకంటే అది ఫ్లెక్సిబిలిటీ ఇక్కడ లేదు కదా.
ఉండిపోద్ది. అవును.
కొన్ని రోజులకు గట్టితనం అవుతుంది, అక్కడ గట్టితనం అవుతుంది కానీ బట్ చూడడానికి ఇట్లా పువ్వు ఇప్పుకున్నట్టుగా రెక్కలు అనేవి మట్టలు అనేవి రావు.
అవుతుంది. ఆహా. మొత్తం. ఓకే. సో ఇది ఒక ప్రధానమైన సమస్య ఉంది.
ప్రధానమైన సమస్య. మాకు చెప్తున్నారు సార్లు, మేము horticulture సార్లని అడుగుతున్నాం, వాళ్ళు నోటి అది పామాయిల్ వాళ్ళని అడుగుతున్నాం, వాళ్ళు కూడా వచ్చి చూస్తారు, ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటారు.
ఓకే.
బట్ వాళ్ళు చెప్తున్న మేము పద్ధతులు పాటించినప్పటికీ బట్ ప్రాక్టికల్గా అది సెట్ అవ్వట్లేదు సార్. అది ఇంకా మరి ఇక పెద్ద సార్లు ఎవరన్నా ఉంటే ఇటువంటి సమస్య మెయిన్గా ఎక్కడ ఎదురవుతుందో చూ తెలుసుకొని మాకు ఇది ఒకటి చెప్పగలిగితే ఈ ఇంకా చెట్టు ఇంకా బాగుంటుంది అనేది మా యొక్క కోరిక.
సెట్ అవ్వట్లేదు. జాగ్రత్తలు చెప్పగలిగితే. ఓకే. సో మీరు ఇది నైన్టీన్ మంత్స్ తోట అని చెప్పారు.
అవును
అంటే మీ తోటలో నేను ప్రధానంగా గమనించింది కొన్నేమో చాలా చిన్న చెట్లు ఉన్నాయి, కొన్నేమో చాలా పెద్దగా ఉన్నాయి.
అవును సార్, అవునవును, రెండింటి వయసు సేమే.
బహుశా రెండింటి వయసు కూడా నైన్టీన్ మంత్స్ అయినా. ఇప్పుడు మనకు అక్కడ చూస్తే
అవును సార్. ఇక్కడ చూస్తే ఇప్పుడు ఇదైనా సరే సార్, ఇవన్నీ ఇవన్నీ ఒకే రోజున ప్లాంటేషన్ చేసినవి.
అది చేసినాయి. ఓకే.
ఇది ఇది నైన్టీన్ మంతే.
ఆహా.
సో ఇది నైన్టీన్ మంతే.
ఇది కూడా అంతే.
సో ఇక్కడ చూసుకుంటే ఇది కూడా నైన్టీన్త్ మంత్ మొక్కే.
ఓకే, అది పెద్దది కూడా,
ఈ పెద్దది కూడా. సో ఇది కూడా నైన్టీన్త్ మొక్కే. ఇందాక మీరు చూసింది ఇక్కడ అవి నైన్టీన్త్ మొక్కలే, నైన్టీన్త్ మంత్ మొక్కలే, ఇవి పంతొమ్మిది నెలల మొక్కలే.
చిన్నది, ఇది పెద్దది కూడా. ఓకే.
సో ఇది తేడా ఎందుకుంది అంటే మేము అనుకున్నది అండ్ మాకు ఇక్కడ ఒక సభ ఏర్పాటు చేసినారు last Time, HO sirs అందరు కలిసి రైతులని ఇక్కడ పెట్టి చూస్తున్నారు.
okay. ఓకే.
అప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారంటే సీడింగ్లో కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయంట.
ఓ
సో మెయిన్గా సీడింగ్లలో కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల, వాటి జెనెటిక్ ప్రాబ్లమ్స్ వల్ల ఒక చెట్టు మంచిగా ఎదుగుతుంది, ఒక చెట్టు అక్కడే ఆగిపోతుంది.
ఓకే.
సో వాటికి జెనెటికల్ ప్రాబ్లం, సీడింగ్ ప్రాబ్లం ఉంటుందని సార్ వాళ్ళు ఒప్పుకున్నారు.
So genetical ప్రాబ్లమ్ అది. ఓహో! ఓహో!
సో ఒప్పుకున్నారు, వాళ్ళకు తెలియజెప్పాలని చెప్పినారు. మరి కాంపన్సేషన్ కింద ఏమి ఇస్తారు, ఎలా ఏంటి అనేది తెలియదు.
ఏం ఏం లేదు. హుహు.
బట్ కొన్ని
సో, ఇప్పుడు మనం తెచ్చిన నర్సరీ ఎక్కడిది? మన
ఇది ఫస్ట్ మనము నకిరేకల్ దగ్గర కేతపల్లి మండలం దగ్గర తెచ్చినాం సార్.
అవును. ఇనుప ఇనుపాముల కేతపల్లి అని.
ఇది ఇనుపాముల అండ్ కేతపల్లి ఆ మెయిన్ రోడ్ రైట్ సైడ్లో.
అవునవును. అవును. అవునవును.
సో అప్పుడు అక్కడ తెచ్చినాము. సో ఇప్పుడు మేము కొత్తగా పెడుతున్న ఈ యొక్క మూడెకరాల ప్లాంటేషన్ కొత్తది ఈ మంత్లో పెడుతున్నాము.
అవును. అవును.
సో ఇది వచ్చేసి ఇప్పుడు ఇక్కడ రామిరెడ్డిపల్లి అని మర్రిగూడెం మండలం సార్.
అవును. మర్రిగూడ దగ్గర. పతంజలి వాళ్ళదది.
పతంజలి వాళ్ళది.
అవును.
ఆ పో గుట్ట ఎదురుగా ఉంటుంది నర్సరీ.
అవునవునవును.
సో అందులోకి వెళ్ళి తీసుకొచ్చిన మొక్కలు సార్ అవి.
ఓహో!
పన్నెండు నెలల నుంచి పద్నాలుగు నెలల మొక్కలు అని చెప్పినారు వాళ్ళు.
వయసుని తీసుకొచ్చారు. హుహు.
అవి తీసుకొచ్చి ఇప్పుడు కొత్తగా ఇక్కడ ప్లాంటేషన్ చేస్తున్నాం. ఆల్రెడీ కొన్ని చెట్లకు గెలలు వచ్చేస్తున్నాయి.
అవును.
సో ఇవి మేము చిన్నగా ఉన్నప్పుడే తీయాలి.
హ్మ్.
బట్ మాకు ఇక్కడ ఈ పొటేల ఫాము ఇదొకటి ప్లస్ ఈ అగ్రికల్చర్ వర్క్ ఒకటి కా ఉండడం వల్ల మేము ఆన్ టైంలో కరెక్ట్ టైంలో తీయలేకపోతున్నాం.
అవును. అదే. అదే. వాటిని తీయలేకపోతున్నారు.
యాక్చువల్గా ఇగో ఈ సైజులో ఉన్నప్పుడు మాత్రమే తీయాలి.
ఆహా!
ఈ సైజులో ఉన్నప్పుడు మనం గట్టిగా పట్టుకొని అంటే వస్తాయి.
ఆహా!
సో ఇట్లా గట్టిగా తీసేస్తే వస్తాయి. కానీ ఈ సైజులో ఉన్న వాటికి మాత్రం మనకు పరికరాలు కావాలి.
ఓకే. తీ
మాకు మెయిన్గా ఈ తోటలో ఎప్పుడైతే మొగులు పడిపోతున్నాయి అన్న సమస్య ఏర్పడదో భయం ఏర్పడ్డది.
హ్మ్. ఓకే.
అరే ఏమన్నా మిస్టేక్ చేసినామా తోట పెట్టి, ఏమన్నా లాస్ అవుతున్నామా అన్న భయం ఏర్పడ్డది.
ఆహా! ఓకే.
ఆ టైంలో ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పుడున్న హెచ్ఓ మేడం శ్వేత గారు ఉండే.
ఓకే. హ్మ్.
సో ఆ మేడం కొన్ని నెంబర్స్ ఇచ్చినది.
ఓకే.
ఎవరైతే ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ పెట్టి ఉన్న రైతులు ఉన్నారో అనుముల దగ్గర వాళ్ళ నెంబర్స్ ఇస్తే వాళ్ళని కాంటాక్ట్ అయ్యి వాళ్ళ విలేజ్కి వెళ్ళడం జరిగింది.
రైట్. ఓకే. ఓకే.
వాళ్ళ తోటలు కూడా మేము చూసాము.
ఓహో!
సో వాళ్ళు చెప్తున్న అనుభవం ఏంటంటే మొగులు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. మనం గుడ్డిగా బలంగా నమ్ముకోవాలి, చెట్టుకి ఏం కాదు అనే నమ్మకాన్ని మనం పెట్టుకోవాలి.
హ్మ్. ఓహ్!
మన పని మనం చేసుకుంటూ మన మందులు మనం వేసుకుంటూ పోతే అవే ఒక రోజు నిలబడితే అవే ఒకనాడు ఎదుగుతాయి.
అదే ఎదుగుతది. <chuckles> ఓకే.
బట్ అది చావదు, నైంటీ పర్సెంట్ చావదు.
ఓకే.
ఓన్లీ కారణం ఆ మొగి పురుగు మాత్రం మొగి కొడితే చెట్టు చనిపోతుంది అనేది అదొక్కటి చూసుకో అని చెప్పినాడు.
చనిపోతది. అది రాకుండా చూసుకోవాలి. ఓకే.
సో ఆయన ధైర్యంతో ఉంటే మళ్ళీ ఇవాళ మేము కొత్తగా ఇంక తోట కూడా పెట్టడం జరుగుతుంది.
మూడు ఓకే.
ఎందుకంటే వాళ్ళ నేలలు సార్ కంప్లీట్గా చౌడు నేలలు.
హుహు.
వాళ్ళు పెట్టిన పద్నాలుగు సంవత్సరాల తోట, అక్కడున్న కొంతమంది సర్పంచ్ వాళ్ళ తోటలు కొంతమందివి కంప్లీట్గా వైట్ కండిషన్లో ఉన్న నేలలు.
హ్మ్. ఓహో!
సో అటువంటి నేలల కూడా మొదలు ఇంత లావు అయినాయి.
ఓకే.
సో క్రాప్ బాగా వస్తున్నాయి.
వస్తుంది.
సో వాళ్ళు మేము ఫోన్ చేస్తే మా రిక్వెస్ట్ని చూసి సో వాళ్ళు మా తోటకు వచ్చినారు.
ఓకే. ఓకే.
అక్కడ అనుముల నుంచి మా తోటకు వచ్చినారు, ఇదంతా చూసినారు, మా ల్యాండ్ అంతా చూసినారు.
ఓహో! ఓకే.
చూసి ఎందుకు ఈ పొలం ఎందుకు పెడుతున్నావు, ఈ పొలంలో లాభాలు నష్టాలు తప్ప లాభాలు ఉండవు.
లేదు. ఓకే.
సో ఈ పొలం తీసే అన్ని తీసేసేయి.
ఓకే.
సో నేను బండ గుద్ది చెప్తున్నా, సో నా అనుభవంతో చెప్తున్నా, ఈ తోట పెట్టేసేయి, నీకు పదివేలు టన్ను పోయినా సరే మనకు మెలిగే అంత మెలుగుతుంది.
ఆ! ఇది పెట్టుకోవాలి. <chuckles> ఓకే. హ్మ్. ఎందుకంటే అది గవర్నమెంట్ సపోర్ట్ ప్రైజే మినిమమ్ టెన్ థౌసండ్
ఆ! ఆ! అనేది అతను చెప్పినాడు.
ఓకే.
సో అతని నమ్మకం, ఇంకా వేరే కొంతమంది సార్ల వాళ్ళ ప్రోత్సాహం, నమ్మకం మీద ఇప్పుడు కొత్తగా మొత్తం ఉన్న భూమి మొత్తం ఇదే తోట పెట్టేస్తున్నాం. అవును సార్. అయితే ఇక్కడ మనకి గొలలు తీయడానికి ఒక పరికరాలు కావాలి సార్. పరికరాలు అవైలబిలిటీ లేక కూడా మాకు తీయనీకి ప్రాబ్లం అవుతుంది. సో ఎప్పుడైతే సపోజ్ ఇప్పుడు ఈ సైజ్ లో పెరిగినాయి, రెండు కాదు సార్, ఇక్కడ మీరు చూస్తే చుట్టూ వచ్చినాయి.
రెండు రెండు గెలలు ఉన్నాయి ఆడ మనకు.
ఇది ఒకటి, సో ఇక్కడ రెండు, ఇది మూడు, ఇది నాలుగు, ఇది ఐదు, ఇది ఆరు, అటు ఏడు.
ఓ ఏడు గెలలు ఉన్నాయి.
ఏడు గొలలు. ప్రతి మట్టకు ఒకటి వస్తుంది సార్, మట్ట సందులో ఒకటి వస్తుంది. సో So ఇవి థర్టీ సిక్స్ మంత్స్ వరకు మనం గెలలు వచ్చిన వాటిని అన్నిటిని తీసే తీసేయమని మన సార్లు చెప్తున్నారు, తీసేస్తున్నాం.
Thirty six months.
బట్ మా పని వల్ల, పని ఒత్తిడి వల్ల, వేరే వర్క్ వల్ల ఎప్పుడైతే మేము తీయడం మర్చిపోతున్నామో అండ్ వదిలేస్తున్నామో అవి కొద్దిగా లావ్ అవ్వడం జరుగుతుంది. ఆ లావ్ అయినప్పుడు చేతితో తీయడం చాలా ఇబ్బందిగా ఉంది.
అంతర పంట కూడా వేసినట్టున్నారు కదా?
సార్, ఇది యాక్చువల్ గా అంతర్ పంట ఫస్ట్ టైం వేసినాం. తోట పెట్టిన దగ్గర నుంచి మేము ఎటువంటి పంట ఇవ్వలే వేయలేదు. మా ఫుల్ ఫోకస్ మొత్తం పామాయిల్ తొందరగా ఎదగాలి, మంచిగా చెట్లు గ్రోత్ ఉండాలి, సైడ్ పంటల ఏమన్నా డిసీజెస్ కూడా వాటికి తగలొద్దు అన్న ఉద్దేశంలో ఇంతవరకు వేయలేదు.
ఓకే, వేయలేదు.
బట్ ఇది జస్ట్ లాస్ట్ మంత్ ఫస్ట్ నాటినాం సార్ మొక్కజొన్న. మాకు షీప్స్ ఉన్నాయి, పొట్టేల ఫామ్ ఉంది.
ఓకే.
సో పొట్టేళ్ళకి సంబంధించి ఆ దానా ఖర్చు బయట కొనుక్కొస్తే ఎక్కువ అవుతుంది అన్న ఉద్దేశంలో మేమే అంతర్గత పంట రూపంలో తక్కువ సార్లు పట్టేటట్టుగా మొక్కజొన్న వేసుకోవడం
ఓకే ఓకే మొక్కజొన్న వేసారు. సో అంటే దీంట్లో మామూలుగా చాలా చోట్ల కూరగాయలు అవి కూడా వేస్తున్నారు, తీగజాతి కూరగాయలు,
పత్తి కూడా వేసుకుంటారు, కూరగాయలు వేసుకుంటారు.
అవును.
సో కానీ మేమైతే ఎటువంటి
సో మెయిన్ తోటని డిస్టర్బ్ చేయొద్దని.
డిస్టర్బ్ చేయొద్దు, చెట్టుకు ఏమన్నా చెప్పలేం కదా సార్, మాకు తెలియదు, మాకు అనుభవం లేదు.
ఓకే.
సో ఏమన్నా పత్తికి సంబంధించిన డిసీజులు వాటికి తగలడము, లేదా పత్తి చేనుకు మందు కొడుతుంటే ఆ చెట్లకి ఏమన్నా ఎఫెక్ట్ అవుతుందో తెలియదు అన్న ఉద్దేశంలో భయంతో ఉంటే వేయలేదు అంతే.
అవును, ఓకే. సో ఇందులో మాత్రం ప్రస్తుతానికి మొక్కజొన్న వేసిర్రు.
ఇది నైన్టీ డేస్ క్రాప్ అని చెప్పినారు సార్. మా చుట్టుపక్కల ఇక్కడ కొంతమంది రైతులు ఉంటారు, ఆ రైతులు వాళ్ళు కూడా మొక్కజొన్న వేస్తున్నారు చాలా రోజుల నుంచి. సో వాళ్ళు చెప్ వాళ్ళు చెప్పిన ప్రకారం ఏంటంటే నైన్టీ డేస్ కి క్రాప్ వస్తుంది, ఈల్డ్ వస్తుంది.
ఓకే.
సో అనేసి ఇప్పుడు మనకు మనం అమ్మే ఉద్దేశంలో మాత్రం వేయలేదు.
వేయలేదు.
సో తక్కువ తక్కువలో ఎంత పండినా గానీ మనకు గొర్రెలకి ఫుడ్ గా దానా రూపంలో ఇచ్చుకోవడం జరుగుతుందన్న ఉద్దేశంలో వేసుకోవడం జరిగింది ఇది.
మీ గొర్రెలకే ఓకే సో మొత్తంగా మీకు ఈ మొత్తం తోటలో మీరు ప్రధానంగా చెప్పిన ఇప్పుడు మూడు సమస్యలు. ఒకటి మొగి పడిపోతుంది లేక.
అవును సార్. అవును.
రెండు మొగి పురుగు కొట్టేది ప్లస్ ఒకే నెలలో తెచ్చిన ఒకే వయసున్న చెట్లు కొన్ని చిన్నగా ఉన్నాయి, కొన్ని పెద్దగా ఉన్నాయి.
కొట్టేది. పెద్దగా ఉన్నాయి.
సో అది అది మా నర్సరీ నుంచి వచ్చినప్పటిదే ప్రాబ్లం అయింది.
అవును సార్.
సో ఇవి వీటిని అధిగమిస్తే మీరు ఇక తోట నిలబడినట్టేనా?
నిలబడినట్టే సార్. ఇంకొకటి ఇంకో సమస్య ఉంది సార్, ఏంటంటే అది మనకు ఒక చెట్టుకి మెగ మొగ గొల ఆర్ఎల్స్ ఆడగొలలు అని వస్తాయి రెండు. ఒక చెట్టు ఉంది సార్, దానికి ఏ గొల లేదు ఇంతవరకు.
ఆ ఏ అసలు ఏ గొల లేదు ఇంతవరకు.
ఉహుం.
అలాంటి చెట్లు కూడా ఉన్నాయి.
ఓహో.
ఆ చెట్ల గురించి ఎప్పుడైతే మనకు సభ పెట్టినారో సారు, ఆ రోజు కొంతమంది రైతులు చెప్పినారు.
ఉమ్. ఉహుం.
చెప్తే వాళ్ళు అన్నారు, అటువంటి చెట్లను మా దృష్టికి తీసుకురండి, మేము జెనెటికల్గా బై ప్రాక్టికల్ కృత్రిమంగా తీసుకొస్తాం వాటికన్న ఉద్దేశంలో చెప్పినారు.
ఓకే. ఓహో.
బట్ మా హెచ్ఓ సార్ ఒకసారి మా తోటకు విజిట్ చేస్తే ఒక నాలుగైదు చెట్లు ఉన్నాయి అట్లా.
చూయించారు.
ఉమ్, నాలుగైదు చెట్లు ఉన్నాయి. ఆ చెట్లకు ఏ- ఏ గొల రాలేదు ఇంతవరకు.
ఉహుం. ఏ గొల్ల రాలేదు, మగ గొల్ల రాలేదు.
ఆ, మగ గొల రాలేదు, ఆడగొల రాలేదు, ఏ గొల రాలేదు.
ఓకే. ఓకే.
సో అటువంటిది కూడా నాలుగో సమస్య ఉంది సార్ ఈ తోటలో.
సో నాలుగు సమస్యలు ఉన్నాయి మీ తోటలో. సో మీరు ఈ సమస్యలను అధిగమించి మంచి దిగుబడి మీరు పెట్టిన పామాయిల్ సాధించి మరింత మంది యువ రైతులకు ఆదర్శంగా నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ప్రకాష్. మరొకసారి అభినందనలు.
Thank you sir, thank you.
Okay.